అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడడానికి ఇక్కడికి వచ్చిన ఏంటంటే, మనము లోకంలో నుంచి దేవునిలోకి వచ్చినప్పుడు పాతవి గతించిపోయినాయి, సమస్తం నూతనమైనవి అని బైబిల్లో ఉంటుంది. మరి నేను చూస్తున్న విశ్వాసులు అనబడే వాళ్ళు, పాస్టర్లు అనబడే వాళ్ళు, వాళ్ళని చూస్తుంటే వాళ్ళలో ఏ మార్పు లేదు. ఎవరిని ఏమనకపోయినా కావాలని బాధించడం, కావాలని మాటలు అనడం, అందరి ముందు తిట్టడం, అది ఎందుకో నాకు అర్థం కాదు. కానీ నన్ను ఒక్కదాన్ని అనుకున్న చాలామందిని అదే విధంగా చేస్తున్నారు. కానీ ఆ విశ్వాసులైనా పాస్టర్లైనా నేను ఒక్కటే చెప్తున్నా ఏంటంటే, మన శత్రువుల కోసమే మనం ప్రార్థన చేయండి అంటే మరి ఏమి అనని వాళ్ళని విసిగించడం మీకు ఎంతవరకు మంచిది, కరెక్ట్ అంటే మీరు దేవుని ఆత్మ వలన నడిపించబడటం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా ఉన్నా, కానీ నేను ఒకరిని, ఒక చిన్న బాబుని కూడా తిట్టాలి అన్నా, అనవసరంగా కొట్టాలి అన్నా కూడా దేవుడు చూస్తున్నాడు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర లేకపోయినా, వాళ్ళ తల్లిదండ్రులు దూరం ఉన్నప్పటికీ దేవుడు చూస్తున్నాడు అనే భయపడతా నేను. మరి మీకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి కూడా మరి కావాలని అందరినీ బాధిస్తూ విసిగిస్తూ ఉంటే మీరు దేవుని సంబంధులా, సాతాను సంబంధులా? ఒకరిని బాధ పెట్టి సంతోషపడుతున్నారు అంటే మీరు దేవుని ఆత్మతో నడిపించబడటం లేదు, కానీ వెలుగుదూత వల్ల నడిపించబడుతున్నారు. సాతాను సంబంధులు మాత్రమే ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా చేసి లాస్ట్కి చేసేది ఏం లేదు, పోయి నరకంలో కూర్చుంటారు. ఎందుకంటే ప్రభువా ప్రభువా అనేవాళ్ళు స్వర్గానికి రారు, కానీ నా చిత్తానుసారం నడుచుకున్న వాళ్ళు మాత్రమే నా దగ్గరికి వస్తారు. మీ నామంలో దయ్యములను పోగొట్టలేదా? నీ నామంలో సాతానును తరమలేదా? అద్భుతములు చేయలేదా? అంటే దేవుడు ఏమంటాడంటే, అక్రమము చేయవారలారా నా దగ్గర నుంచి వెళ్ళిపోండి అని అంటారు. మీకు అన్నీ తెలుసు, అన్నీ తెలిసి కావాలని చేస్తున్నారంటే మీకు దేవునితో ఉండడం ఇష్టం లేదు. దేవునితో ఉండాలి, స్వర్గానికి వెళ్ళాలి అని ఉంటే ఒకరిని బాధ పెట్టరు, అనవసరంగా బాధ పెట్టరు. ఎందుకంటే దేవునిలో ఉండాలనే వాళ్ళకి పాపంతో సంబంధం ఉండదు, పాపంలో ఉండే వాళ్ళకి దేవునితో సంబంధం ఉండదు. మీరు మరి దేవుని సంబంధులా, వెలుగుదూత సంబంధులా? చూడండి, దేవునిలో ఉన్నట్టే ఉన్నారు. గోధుమలు గురుగులు సేమ్ ఉన్నట్టు మీరు అలాగే ఉన్నారు. కానీ చివరికి ఖచ్చితంగా మీ నరకానికి వెళ్తారు. మీ క్యారెక్టర్ మార్చుకోండి. ఎందుకంటే ఏసయ్యలో ఉండి కూడా ఇంకా మీరు అదే బాటలో నడుస్తున్నారంటే మీరు ఏసయ్యని ప్రార్థించి కూడా వేస్టే. మీకంటే అన్యులు నయం, చాలా అన్యులు. ఎందుకంటే అన్యులు వేరే దేవుని పూజించినప్పటికీ ఎవరిని ఏమన్నారు, ఎవరి జోలికి పోరు, పాపం అంటే భయపడతారు. వాళ్ళ నయం మీకంటే. మరి మీరు ఎందుకు ఏసయ్యని నమ్ముకున్నారో మీకే తెలియాలి. అది మీ మీకే ఇస్తు మీకే అప్పగిస్తున్నాను. మీరు మారుతారా లేకపోతే వెలుగుదూతగాతోనే ఉంటారా మీ ఇష్టం. క్షమించండి, కానీ మారండి. మారకపోతే విశ్వాసాలు అవి కూడా వేస్ట్, ఏ లాభం లేదు.